April 6వ తారీఖు ఆదివారం రోజున srirama navami రానుంది. ఈ srirama navami రోజున kodukulu unnavaru కొన్ని అక్షంతలతో ila cheyyandi, ika వారి ఇంట్లో kotla varsham kurusthundi. కనుక మర్చిపోకుండా ఈ srirama navami రోజున kodukulu unnavaru కొన్ని అక్షంతలతో ila చేస్తే చాలు. అయితే srirama navami అనేది భారతదేశ వ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకునేటటువంటి పండగ. శ్రీరాముడు అంటే మనకు అంటే ఎంతో పవిత్రమైనటువంటి పేరు. శ్రీరాముడు అంటే మనకు ఒక ఆదర్శమైనటువంటి దైవం అని చెప్పుకోవచ్చు. అంటే శ్రీరామచంద్రుల వారి యొక్క అనుగ్రహం ఉంటే తమ పిల్లలు ఎప్పుడూ కూడా బాగుంటారు అని, మంచి మార్గంలో నడుస్తారు అని పండితులు చెబుతూ ఉన్నారు. అంతేకాదు, తమ అంటే ఆడవారు అయితే తమ భర్త శ్రీరామచంద్రుడిలా ఉండాలి అని, అలానే తల్లిదండ్రులు అయితే తమ పిల్లలు అంటే తమ కొడుకు శ్రీరామచంద్రుడి వలె లక్షణాలు ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. అదే ప్రజలు అయితే శ్రీరామచంద్రుడి లాంటి పరిపాలన ఉండాలి అని కోరుకుంటారు. ఇలా శ్రీరామచంద్రుణ్ణి ఆదర్శంగా తీసుకొని శ్రీరామచంద్రుల వారిని పూజిస్తూ ఉంటాము. అంతేకాదు, స్వామివారిని పూజించటం వల్ల తమ పిల్లల బుద్ధి, బలం, జ్ఞానం పెరుగుతుంది అని మన నమ్మకం. 60లో కూడా 20లో ఎలా జీవించాలో అని సాక్షాత్తు ఆ యొక్క శ్రీ మహావిష్ణువే శ్రీరామచంద్రుల వారి యొక్క రూపంలో జన్మించి తరువాత మనిషి జీవితం ఎలా ఉండాలి అని తన మౌనంతో, తన తెలివితేటలతో, తమ పరిపాలనలతో నిరూపించారు. అంటే మనుషులు ఇలా జీవించాలి అని తమ మనకు తెలియజేయడం జరిగింది. అయితే శ్రీరామచంద్రుల వారిని పూజించిన వారికి ఖచ్చితంగా ఇంట్లో పిల్లలు అద్భుతంగా ఉంటారు. తమ పిల్లల లక్షణం, గుణగణం అన్నీ బాగుంటాయి. నడక, నడవడిక అన్ని విధాలుగా బాగుంటాయి. అంతేకాదు, తమ పిల్లలు చెప్పినట్లుగా వింటారు. ఇక srirama navami రోజున ప్రతి రామాలయంలో కూడా శ్రీరాముల వారిని ఎంతో ఘనంగా పూజించి సీతారాముల కళ్యాణాన్ని జరిపిస్తారు. శ్రీరాముల చంద్రులను పూజించిన సమయంలో అక్కడ తప్పకుండా ప్రతి ఒక్కరూ ఉండి శ్రీరాముల వారి యొక్క అంటే కళ్యాణాన్ని చూసి అక్షంతలను స్వామివారిపై కొన్ని అయినా సరే వేసి రావాలి. అయితే ఆ కొన్ని అక్షంతలను కూడా ఇంట్లోకి తెచ్చుకొని వాటితో మీ పిల్లలకి ఇలా చేస్తే గనక మీ పిల్లల బుద్ధి, బలం, జ్ఞానం చాలా బాగుంటుంది. srirama navami అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ పేరులోనే మనకు ఒక తెలియనటువంటి పాజిటివ్నెస్ అనేది ఉంటుంది. srirama navami రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని వాకిట్లో ముగ్గులను పెట్టి ఇంటి గుమ్మానికి తోరణాలను కట్టి ఆ రోజు ఆడవారు ఇంట్లో ధూపాన్ని తప్పకుండా వేసి స్నానాచరణలు పూర్తయిన తర్వాత ముఖ్యంగా స్నానం చేసే నీటిలో కొన్ని తులసి ఆకులను వేసుకొని స్నానాచరణలు పూర్తి చేసుకొని ఆ తరువాత ఎరుపు రంగు దుస్తులను ధరించండి. అంటే శ్రీరామచంద్రుల వారికి ఎరుపు అంటే చాలా ఇష్టం. ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించండి. తరువాత చేతికి కూడా ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు గాజులను వేసుకోండి. ఆ తరువాత ఇంటి పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో దీపధూప నైవేద్యాలను సమర్పించి ముఖ్యంగా శ్రీరామచంద్రుల వారికి చలిమిడి అన్న పానకమన్నా లేదా వడపప్పు పానకమన్నా చాలా ఇష్టం. ఇక వడపప్పు పానకం పెట్టినా సరే అక్కడ కొన్ని తులసి దళాలను పెట్టాలి. తులసి దళాలు అంటే శ్రీరాముడికి చాలా ఇష్టం కనుక వడపప్పు పైన పానకంలో కొన్ని తులసి దళాలను వేయాలి. లేదా స్వామివారికి ఏ రకమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించినా తప్పకుండా తులసి దళాలను వేయాలి. అంతేకాకుండా స్వామివారికి తులసి మాలను కూడా వేయాలి. ఇలా తులసి మాలను srirama navami రోజున స్వామివారికి వేస్తే కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. స్వామివారి యొక్క అనుగ్రహంతో జీవితంలో కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా డబ్బు సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో లేదా తమ పిల్లలు అంటే చెప్పిన మాట వినకపోవటం, తమ పిల్లలు అంటే మంచి మార్గంలో లేకపోవటం, చదవకపోవటం, బుద్ధి బలం జ్ఞానం లేకపోవటం. ఇక శ్రీరామచంద్రుల వారికి ఇష్టమైనటువంటి 5 దీపాలను వెలిగించాలి. అయితే srirama navami రోజున 5 దీపాలు ఎక్కడెక్కడ వెలిగించాలి అంటే తులసి కోట దగ్గర ఒకటి, గుమ్మానికి ఇరువైపులా కూడా అంటే ఎడమవైపు ఒకటి, కుడివైపు ఒకటి, పూజ గదిలో 2, ఇలా దీపాలను తప్పకుండా 5 వెలిగించాలి. లేదా ఉత్తర దిక్కున, ఈశాన్యం దిక్కున కూడా దీపాలను వెలిగించవచ్చు. ఇలా వెలిగించటం వల్ల శ్రీరాముడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఈ రామ నవమి రోజున జై శ్రీరామ్ అని ఇంటి ప్రధాన ద్వారానికి ఉన్నటువంటి తలుపులపైన గంధంతో రాయాలి. ఇలా రాస్తే శ్రీరాముని అనుగ్రహం లభిస్తుంది. లేదా 9 లేదా 11 తమలపాకులను తీసుకుని ఆ ఆకులపైన గంధంతో జై శ్రీరామ్ అని రాసి వాటిని మాలలా చేసి ఆ మాలను ఆంజనేయ స్వామివారికి సమర్పిస్తే ఆంజనేయ స్వామివారి అనుగ్రహంతో పాటు శ్రీరాముల వారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక శ్రీరామనవమిని మనం ఎంతో గొప్పగా ఘనంగా పండగలా జరుపుకుంటాము. ఈ పండగ రోజున kodukulu unnavaru స్వామివారి యొక్క కళ్యాణ అక్షంతలను తీసుకొని వచ్చి ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అక్షంతలు అనేవి ఎంతో పవిత్రమైనటువంటివి. నిజానికి చాలామంది పుష్పాలు లేని సమయంలో అక్షంతలతో పూజను చేయవచ్చా అని ఆలోచిస్తూ ఉంటారు. అక్షంతలతో అంటే పువ్వులు మన దగ్గర పూజకి అందుబాటులో లేనప్పుడు అక్షంతలను మనం వేసి పూజను చేసినట్లయితే రంగురంగు పుష్పాలతో పూజను చేసినంత గొప్ప పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే అక్షంతలు కలిపే విధానం కూడా ఒక అంటే చాలా శాస్త్రీయంగా అయితే అక్షంతలు కలిపేటప్పుడు బియ్యం విరగకుండా ఉండాలి. అందులో పసుపు వేసి ఆవు నెయ్యిని వేసి అక్షంతలను బియ్యం విరగకుండా సుతి మెత్తంగా కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కూడా వేసి కలిపి అక్షంతలు తయారు చేయాలి. ఇలా ఎంతో నియమంగా శాస్త్రీయంగా తయారు చేసినటువంటి అక్షంతలతో చేసినటువంటి పూజ అనేది మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇక ఆ అక్షంతలతో స్వామివారిని పూజించి kodukulu ఉన్నటువంటి వారు స్వామివారి యొక్క అంటే ఆ రోజున రామాయణం కానీ మహాభారతం కానీ మీ దగ్గర బుక్కు ఉంటే గనక దానిని చదవడానికి ప్రయత్నించండి, లేదా పూజ గదిలో పెట్టండి. శ్రీరామచంద్రుల వారి యొక్క చిత్రపటం ముందు పెట్టండి. అలా పెట్టేసి నమస్కరించి kodukulu ఉన్నటువంటి వారు శ్రీరామచంద్రుల వారిని 11 సార్లు జై శ్రీరామ్ అని తలుచుకొని ఆ తరువాత వారికి ఒక కంకణాన్ని చేతికి కట్టి పూజ గదిలో స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులను పొందిన తరువాత కొన్ని అక్షంతలు ఏవైతే మీరు స్వామివారి యొక్క కళ్యాణం దగ్గర నుండి తెచ్చారో వాటిని కొన్ని తీసుకొని మీ పిల్లల తలపైన చల్లండి. ఒకవేళ అలా తీసుకురాని పక్షంలో ఇంట్లో మనం ఇప్పుడు చెప్పిన విధంగా అక్షంతలను తయారు చేసి వాటిని మీ పిల్లలపైన చల్లండి జై శ్రీరామ్ అనుకుంటూ. ఇలా ఎవరైతే srirama navami రోజున kodukulu ఉన్నవారు లేదా మీ సంతానం ఎవరైనా ఆడపిల్లలు అయినా మగపిల్లలు అయినా లేదా కళ్యాణంలో ఇబ్బందులు వస్తున్నా అంటే చాలామందికి వివాహాది శుభకార్యాలు కాక బాధపడతారు. అలానే ఎదిగే పిల్లలు, చదువుకునే పిల్లలు, కాలేజ్ పిల్లలు, ఇలా ఉద్యోగం చేస్తున్నవారు ఎవరైనా సరే మీ ఇంట్లో అందరూ బాగుండాలి, కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండాలి, అందరిపైన కూడా శ్రీరామచంద్రుల వారి రక్ష ఉండాలి అనుకునేవారు ఇలా అక్షంతలను తీసుకుని పూజ పూర్తయిన తర్వాత తలపైన కొన్ని చల్లండి. అందరిపైన కూడా చల్లవచ్చు. ముఖ్యంగా kodukulu ఇంటిని రక్షించడానికి ఎక్కువగా అంటే kodukulu ఎప్పుడూ కూడా ఇంట్లోనే ఉంటారు. అలానే వంశోద్ధారకులు, వంశాన్ని ఉద్ధరించేవారు ఇంట్లోనే ఎప్పుడూ ఉంటారు, కళ్ళ ముందే ఉంటారు. కనుక కొడుకులకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. తమ వంశాన్ని ఉద్ధరించేటటువంటి వ్యక్తులు కనుక కొడుకులకి కొంచెం ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. కనుక కొడుకుల పైన అలానే ఆడపిల్లల పైన కూడా చల్లవచ్చు, అందరిపైన ఈ అక్షంతలు వేయవచ్చు. ఇలా kodukulu ఉన్న వారు మాత్రం ప్రత్యేకంగా చేస్తే వారికి ఏ భయం ఉండదు. ఎందుకంటే kodukulu అంటే మగవారు ఎప్పుడైనా బండి పైన వెళ్ళటం కానీ డ్రైవింగ్ చేయటం కానీ, అలానే వారు ఎక్కువగా ఎప్పుడైనా సరే అన్ని రకాల అంటే బయటికి ఎక్కువగా వెళ్ళటం కానీ చేస్తూ ఉంటారు. అలాంటి సమయంలో వారికి ఏ హాని కూడా జరగకుండా ఇక kodukulu ఉన్నవారు ఇలా srirama navami రోజు ఇలా చేస్తే ఖచ్చితంగా వారి జీవితం మారుతుంది. అంటే వారు బయటికి ఎక్కువగా వెళ్తారు కాబట్టి వారికి ఎలాంటి ప్రమాదం లేకుండా ఎలాంటి అంటే ఆపద కలగకుండా కూడా మనకు శ్రీరాముల వారి యొక్క రక్ష ఎల్లవేళలా ఉంటుంది. మన పిల్లలకి కూడా శ్రీరాముల వారి యొక్క రక్ష ఎల్లవేళలా ఉండి వారిని కష్టం నుండి తప్పిస్తూ ఉంటుంది. కనుక srirama navami రోజున మర్చిపోకుండా కొన్ని అక్షంతలతో ఇలా చేయండి. మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. వారు ఎదగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. వారు జీవితంలో పై స్థాయిలో ఉండడానికి కూడా ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పుకోవచ్చు. srirama navami రోజున kodukulu ఉన్నవారు ఎలా చేయాలో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.